Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. Evening time స్నాక్గా muta masala చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా మందికి రెసిపీ తెలుసండి, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అప్లోడ్ చేశాను. డెఫినెట్గా ఈ రెసిపీ చూశాక మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా హెల్దీ కూడా. వీడియోలోకి వెళ్లే ముందు మరమరాల్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ముందుగా టమాటో, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే పల్లీలు, కార్న్ఫ్లెక్స్ని కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటో, కొత్తిమీర యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు. Half teaspoon chaat masala, half teaspoon ఉప్పు, వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. ఉప్పు, కారం మీ టేస్ట్కి సరిపడా మీరు యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా కూడా స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. హాఫ్ పీస్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుని ముందు బాగా ఉల్లిపాయ, టమాటో బాగా స్మాష్ చేసుకోండి. ముందు మనం మరమరాలు యాడ్ చేస్తే మెత్తగా ఉంటుందన్నమాట. ఉల్లిపాయ, టమాటా స్మాష్ చేసుకున్నాక మరమరాలు యాడ్ చేస్తే క్రిస్పీగా ఉంటాయి. అందుకనే మరమరాలు లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు పల్లీలు యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే ఈ ప్లేస్లో అటుకులను కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కప్పు కార్న్ఫ్లాక్స్ యాడ్ చేసుకుని మరమరాలు క్రిస్పీగా ఉండేవి యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మరమరాలు మెత్తగా ఉంటే మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రైలో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మరమరాలు క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. మరమరాలు యాడ్ చేసుకున్నాక మీకు క్రిస్పీగా కావాలంటే జస్ట్ నార్మల్గా మిక్స్ చేసుకోండి. మెత్తగా అయినా పర్వాలేదంటే బాగా మిక్స్ చేసుకుని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీ, ఐదు నిమిషాలు కూడా పట్టదు. ఈవినింగ్ టైం స్నాక్ ప్రిపేర్ అయిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా లైక్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.